పెద్దపల్లి జిల్లాలో చెక్ డ్యాం కూలిన ఘటన పొలిటికల్ టర్న్ తీసుకుంది. చెక్ డ్యాంలో అసలు ఏం జరిగింది, ఎందుకు కూలింది తేల్చాలంటూ విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. కేంద్ర మంత్రి కూడా సీఎంకు లేఖ రాశారు.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం శివారులోని తనుగుల దగ్గర మానేరుపై నిర్మించిన చెక్ డ్యాం ప్రారంభానికి ముందే అనుమానాస్పదంగా కూలిపోయింది. గత శుక్రవారం ఈ చెక్ డ్యాం ను బీఆర్ఎస్ నేతలు పరిశీలించారు. హరీష్ రావు సహా జిల్లాలోని కీలక నేతలంతా చెక్ డ్యాం దగ్గరకు వెళ్లారు. ఇసుక మాఫియానే డ్యాం ని పేల్చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. డిటోనేటర్ల ద్వారా పేల్చేసి ఉంటారనే అనుమానాలను వ్యక్తం చేశారు.
ఇది బాంబ్ బ్లాస్ట్ జరిగింది, గిలటిన్లు పెట్టి చెక్ డ్యామ్ ను ఫెయిల్ చేసినారు అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి 3-4 రోజులైనా ఇప్పటి వరకు చర్యలు లేవు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? హైదరాబాద్ లోనేమో పేదల ఇండ్లు కూలుస్తారు, ఇక్కడేమో రైతులకు ఉపయోగపడే చెక్ డ్యాములు కూలుస్తారు. అంటే మీ ప్రభుత్వం కూల్చివేతలేదు తప్ప కట్టుడున్నదా?
ఇదే అంశంపై సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ రాశారు. చెక్ డ్యాం కూలిపోవడంపై పలు అనుమానాలను వ్యక్తం చేశారు. చెక్ డ్యాం నిర్మాణంలో నాణ్యతా లోపాలు కూడా ఉన్నాయని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే చెక్ డ్యాంల నిర్మాణాల్లో అక్రమాలు కూలిపోవడంపై వెంటనే విచారణ జరిపించాలన్నారు. కాంట్రాక్టర్ల ఆస్తుల్ని జప్తు చేసి ఆ సొమ్ముతోనే మళ్లీ చెక్ డ్యాంను నిర్మించాలన్నారు బండి సంజయ్.